Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 24వ తేదీ జేకే ఫంక్షన్ హాల్ నందు సేవకుల సదస్సును నిర్వహిస్తున్నట్లు చైర్మన్ బ్రదర్ వందనం ఏసన్న పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా దైవ సేవకులను చైతన్యపరిచి సమాజంలో విధి విధానాలను నేర్పించేందుకు నంద్యాల జిల్లా పరిసర ప్రాంతాల దైవ సేవకులు, పెద్దలు, సువార్థికులు దైవ సేవకుల సదస్సులో పాల్గొనాలని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఈ దైవ సేవకుల సమావేశానికి వక్తలుగా మండపేట ప్రాంతం నుండి ధర్మవీర్ పాల్ మరియు దైవజనురాలు సిస్టర్ మిసెస్ ధర్మవీర్ పాల్ పాల్గొని వాక్య సందేశం అందిస్తారని తెలియజేశారు. ముఖ్య అతిథులుగా బైబిల్ మిషన్ ఏవో బందెల రాజు గారు ఈ సదస్సుకు హాజరవుతారని నంద్యాల జిల్లాలోని ప్రతి ఒక్క దైవజనులు, సేవకులు ప్రేమతో పాల్గొనాలని ఈ దైవ సేవకుల సమావేశం 24వ తేదీన జేకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుందని యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ వందనం ఏసన్న తెలిపారు.
దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడమైంది. రేపటి దినం అనగా 24వ తేదీ మంగళవారం ఉదయకాలం 10 గంటలకు మన నంద్యాల పట్టణంలోని జేకే ఫంక్షన్ హాల్ నందు నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడమైంది. ఈ సభకు మరి దైవజనులు ధర్మవీర్ పాల్ గారు వస్తున్నారు. సేవలో కొన్ని సలహాలు అందించడానికి మరి సేవ చేస్తున్న వారు చక్కగా ఆత్మీయంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరి పనులు వారు సాగడానికి మరి సలహాలు ఇవ్వడానికి దేవుని వాక్యాన్ని అందించడానికి దైవజనులు ధర్మవీర్ పాల్ గారు కుటుంబ సమేతంగా మన మధ్యకు వస్తున్నారు. ఈ నంద్యాల జిల్లా దైవ సేవకులు, పాస్టర్లు, అలాగే సంఘ కాపర్లు, మరి సంఘ పెద్దలు కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. గమనించండి, మన నంద్యాల పట్టణంలో జేకే ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేయబడిన దైవ సేవకుల సదస్సుకి దేవుని సేవ చేస్తున్న సేవకులందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మనమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నా. God bless you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.